ఇప్పుడొక పద్యము. కలం శ్రీ చదరం వెంకట్రావు గారు, తెలుగు పండితులు. గళం రామతాత. భారతి వీవమ్మ భాగ్యము నీవమ్మ, ప్రణతిని గొనుమమ్మ భవ్యమాత. విద్యల రాణివి విజయలక్ష్మికి కోడలి వీవును కోమలాంగి, నలువకు రాణివి నామది నిలచిన చదువుల తల్లివి చక్కనమ్మా. నీ దయ కలిగిన నిజముగ ధన్యులౌ, సకల విద్యలొసగు సరసమూర్తికరము. శుభములల్ల కలుగను జేయుమా, సతము మదిని నీవే చక్కగా నిల్వుమా. శారదాంబా నిన్ను సన్నుతింతు. ఆ ధన్యవాదములు.